కూడా మింగనీయలేదు. మరి అన్నం కూడా మింగ మాట్లాడుతున్నా కానీ నొచ్చానింది. వాడ ఆడ చిన్న నాలుక కాడ అంగిట్లో గుల్లలేసింది. మరి అప్పటికప్పుడే లేసింది, బాగా వాసింది. 3 దినములు ఉన్నది. మరి తండ్రి ఏమి యేసయ్యా, అయ్యా నువ్వే పరమ వైద్యుడవు తండ్రి, నువ్వు తప్పక మరి ఒక వైద్యులు లేరయ్యా, ఇక్కడికి వెళ్ళలేను తండ్రి, నేను ఏ డాక్టర్ల కాడి చేసి చూపించుకోవాలని ఎందుకు తండ్రి, నీ కృప నాకు దయచేసిన దేవుడవునైనా అయ్యా, నీ బిడ్డలను ఇడవబెడవాయవు కదా తండ్రి, నీకే స్తుతులునైనా, నీకే స్తోత్రములు తండ్రి, నీకే వందనములునైనా, నీవు పరిశుద్ధుడవు, నీవు గొప్ప దేవుడవు తండ్రి అని నేను కూర్చొని మరి దేవుణ్ణి ప్రార్థించుకొని, దేవుణ్ణి తలుచుకొని, యేసు రక్తమే జయమనుకొని, ఆ యేసు రక్తము చేతిలో వేసుకొని ఆ లోపల అంగిట్లో రాసుకునే తర్వాత మరి కొద్దిసేపు కొద్దిగా నీళ్ళు మంచినీళ్ళు తాగితే అంత మింగనిచ్చింది. తండ్రి నీకే స్తుతులునైనా, నీకే స్తోత్రములు తండ్రి, నువ్వు తప్పక పరమ వైద్యుడా, నువ్వే పరమ వైద్యుడవు తండ్రి. అయ్యా ఏ వైద్యులు లేరునైనా నువ్వే నాకు పరమ వైద్యుడవు తండ్రి యేసయ్యా, నువ్వే కృపగల దేవుడవు తండ్రి, మహిమగల దేవుడవు తండ్రి, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు, నీకే వందనములు తండ్రి యేసయ్యా. ఎందుకో మరి నైనా, ఎందుకు నిమిత్తమో మరి తండ్రి నీకు తెలుసునైనా, మరి మంచి నీళ్ళు కూడా మింగనీయలేదు, మరి నోరు మీద లేదు తండ్రి అని నేను కూర్చొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకునేప్పుడు 3 రోజుల కల్లా మరి ఏమి లేకుండా పోయింది తండ్రి. అయ్యా నాకు ఇది తప్పిపోతే తండ్రి ప్రభువా, ఇది నీ శుద్ధీకరించితే నీ హస్తములతోనైనా నీ బంగారు హస్తములతో నువ్వు తాకి నువ్వు శుద్ధీకరించు తండ్రి, నీ రక్తంతో కడిగిన దేవుడవని అనుకోని తండ్రి ఏసు రక్తం పూసుకున్నా. 3 రోజులు ఏసు రక్తం పూసుకున్నా. 3 రోజులు ఏసు రక్తం పూసుకున్నాక దేవుడే స్వస్థత ఇచ్చినాడు, దేవుడే తీసేసినాడు.
Praise the Lord.
ఆ గుల్లను కూడా దేవుడు తీసేసినాడు. ఇప్పుడు బాగుంది నాకు, ఏమీ లేదన్నమాట. బాగా బాగా తాగుతున్నాను నీళ్ళు.
దేవునికి స్తోత్రం.
నేను ఏ మాత్ర వేసుకోలేదు, ఏ వైద్యులకు చూపించుకోలేదు.
ప్రభు నామమునకే మహిమ కలుగును గాక.
నాకు దేవుడే పరమ వైద్యుడు. నాకు ఏమి నచ్చినా కానీ దేవుడా నువ్వే పరమ వైద్యుడవని నేను అనుకుంటేదాన్ని. నాకు దేవుడే స్వస్థత ఇచ్చినాడు. దేవుడైతే మరి ఆ గుల్లను తీసివేసినాడు. బాగా నీళ్లు తాగుతున్నాను, బాగా అన్నం తింటున్నాను.
దేవునికి స్తోత్రం.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ సాక్ష్యాన్ని దేవుడే ఆస్వాదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.